ఏమార్చి ఢిల్లీలో రాసిచ్చి మినిట్స్ సాక్షిగా దొరికిపోయిన రేవంత్. ఇగో ప్రాజెక్టులో అప్పగింత ప్రమాదకరం అంటూ బీఆర్ఎస్ ఎంపీలకు సంబంధించి వాళ్ళు జలశక్తి మంత్రి షెకావత్కు లేఖ వేస్తున్నారు. ఇక దాంతో పాటుగా కేఆర్ఎంబీసీకి అప్పగిస్తే నల్గొండకు నీళ్ళెట్లా అంటూ కూడా మాజీ మంత్రి హరీష్ రావు కూడా చెప్తున్నారు. ప్రాజెక్టులో అప్పగించాలి కానీ బోర్డే చూస్తుంది అంటూ కూడా చెప్పిన. ఇక చూడుర్రి, రాష్ట్రంలో మన ప్రాజెక్టులకు సంబంధించి కేంద్రానికి అప్పగించే ప్రయత్నం జరుగుతుంది. కృష్ణా ప్రాజెక్టుల అప్పగింతకు పరోక్షంగా అంగీకారం, విద్యుత్ ప్రాజెక్టులపై మాత్రమే అభ్యంతరమన్న రాష్ట్రం. కేఆర్ఎంబీ సమావేశం మినిట్స్లో మరోసారి తేటతెల్లం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని డొల్లవాదనలు చేసినా ఎంత సమర్థించుకున్నా నిజం మరోసారి తేటతెల్లమైంది. కృష్ణా ప్రాజెక్టులను కేంద్రానికి అప్పగించేందుకు రేవంత్ సర్కార్ ఓకే చెప్పిందని మరోమారు స్పష్టమైంది. ప్రాజెక్టులు అప్పగించలేదంటూ బయట ఎన్ని బీరాలు పలికినా కృష్ణా నీటి యాజమాన్యం బోర్డు ముందు మాత్రం అప్పగింతకు సమ్మతించిందనేది వాస్తవం. గురువారం జరిగిన సంబంధించిన మీటింగ్లో మినిట్స్ను కేఆర్ఎంబీ తాజాగా విడుదల చేయడంతో రేవంత్ సర్కార్ అడ్డంగా దొరికిపోయింది. విద్యుత్ ప్రాజెక్టుల అప్పగింతపై మాత్రమే తమకు అభ్యంతరం అంటూ చేతులు దులిపేసుకుంది. దాంతో శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టుల అవుట్లెట్లను కేఆర్ఎంబీకి అప్పగించాలనడానికి రేవంత్ సర్కార్ పరోక్షంగా అంగీకరించినట్టుగా తేటతెల్లమైపోయింది. ఇక నల్గొండ జిల్లాకు నీళ్ళు ఎట్లిస్తారు, హైదరాబాద్కు నీళ్ళు ఎట్లత్తాయి, అయిపోయిందండి. నేను చెప్పిన కదా, అధికారం అనేది చేసిన తప్పును పశ్చాత్తాపపడాల్సిందే, మనం ఏం చేయలేం, అది వాస్తవమైన విషయం. 130 కోట్ల రాష్ట్ర భవిష్యత్ ఏది ముఖ్యమో ప్రభుత్వం తేల్చుకోవాలి. రాడార్తో కేంద్రంతో పర్యావరణానికి ముప్పు, పెను ప్రమాదంలో తెలంగాణ జీవ వైవిధ్యం, గంగాకు ఒక న్యాయం, మూసీకి మరొకట. పునర్జీవనం అంటే నదిని ఆసొంతం కాపాడాలి, ఆసంతం కాపాడాలి. దామగుండంపై శ్వేతపత్రం విడుదల చేయాలి, రాష్ట్ర ప్రభుత్వానికి పర్యావరణ డిమాండ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మరొకసారి గతాన్ని మీకు చూపెడుతుంది, చూపిస్తుంది. నేను చెప్తున్నా కదా, ఇప్పటి వరకు మనం అనుభవించిన వ్యధ ఒకటైతే భవిష్యత్తులో అనుభవించాల్సిన వ్యధ మరొకటి. ఇంద్రవెల్లి సంఘటన చూసాం, ఆటో డ్రైవర్లు చూసాం, రైతుల ఆత్మహత్యలు చూస్తున్నాం. దాంతో పాటుగా ఇక్కడ రాడార్ అనేది ఆ దామగుండంకు సంబంధించి ఇదొకటి జరుగుతున్నది. సో భవిష్యత్తులో ఇంకెన్ని జరుగుతాయో చాలా బాధాకరమైన విషయం. రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పటికే ప్రాజెక్టుల విషయంలో ఏం చేస్తున్నాడో మీ అందరికీ తెలిసిన విషయమే.